పుట్ట తుడుచుకొని
Welcome back to Bammagari Muchatlu. పాడు.
పుట్ట పుట్టుగా పుట్ట తుడుచుకున్నాను అంటున్నారు.
బొట్టు బాగుంది. ఎందుకు బాగుంది ముఖం కూడా, చీర బాగుంది. ఇక పాడు, పెట్టేసా వీడియో, పాడు.
మల్లె పూల దండటేద్దునా నేనిటేద్దునా, అంజన్న మెడలో మలేద్దునా మణిహారమెద్దునా.
కొంచెం గట్టిగా పాడు.
మల్లె పూల దండటేద్దునా నేనిటేద్దునా, అంజన్న మెడలో మలేద్దునా మణిహారమెద్దునా. అందాల మారుతి నిన్ను చేరి వేడితి, అందాల మారుతి నిన్ను చేరి వేడితి, బాలబ్రహ్మచారి అని భక్తితోడ మొక్కితి, బాలబ్రహ్మచారి అని భక్తితోడ మొక్కితి. రామాంజనేయ మమ్ము రక్షించమంటిని, రామాంజనేయ మమ్ము రక్షించమంటిని, కపిరాజ కరుణతోటి కాపాడమంటిని. బంతి పూల దండటేద్దునా నేనిటేద్దునా, అంజన్న మెడలో మలేద్దునా మణిహారమెద్దునా. బంతి పూల దండటేద్దునా నేనిటేద్దునా, అంజన్న మెడలో మలేద్దునా మణిహారమెద్దునా.
అయిపోయిందా?